హాయ్ అండి. నిన్న మా ఇంటికైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ అయితే వచ్చారండి. వాళ్ళ ఫ్యామిలీ లాగా కాదు, ఒక ఇంకా క్లోజ్ మా రిలేటివ్స్ లాగానే క్లోజ్ అయ్యారండి. అంతగా బాగా క్లోజ్ అయ్యారు. అయితే అన్న వాళ్ళకి నేను ఈరోజు అంతా ఏమేమి చేసి పెట్టానో చూసేయండి. ఉదయం అయితే బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, దోశ, అలాగే పల్లీ చట్నీ, ఆనియన్ చట్నీ అయితే చేశానండి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. అదే మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి అయితే పులిహోర, అలాగే సాంబారు, ఆలు కర్రీ, ముద్దపప్పు, అలాగే ముద్దపప్పు కాంబినేషన్ అండి సమ్మర్ స్పెషల్ మ్యాంగో పికిల్, అలాగే వైట్ రైస్. ఇవన్నీ ఉంటే గవ్వలు కంపల్సరీ కదండి. చిప్స్, అలాగే అప్పడాలు అయితే వేయించాను, అలాగే పెరుగు. తర్వాత అయితే సాయంత్రం అయితే గులాబ్ జామున్ అయితే చేశానండి. అతిథులు వస్తే ఆ మాత్రం వండాలి కదా, వాళ్ళు ఎప్పుడో రారు కదండి, ఎప్పుడో వన్ ఇయర్స్కి టూ ఇయర్స్కి ఒకసారి అయితే వస్తు వస్తుంటారు కదా, ఆ మాత్రం చేయకపోతే ఎలా చెప్పండి. సాయంత్రం అయితే అల్లం వేసి వేడి వేడి చాయ్ అయితే ఇచ్చానండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Take care, bye bye.